జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేరు రాష్ట్రంలో అందరికీ సుపరిచితమే ఐదేళ్ళు మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఈరోజు పాపం దురదృష్టం పదకొండు మంది ఆ పార్టీ నుంచి గెలవటం ప్రతిపక్ష హోదాకు కూడా నోచుకోలేకపోవటం ప్రతిపక్ష హోదా కావాలని ఆయన ఆందోళన చేయటం మనందరికీ తెలుసు కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇంత గగ్గోలు పెట్టలేదు ఇంత ఆందోళన చేయలేదు ఇంత ఉత్సాహంగా లేడు అధికారం పోయిన తర్వాత పదిహేను ఇరవై రోజులకే యాక్టివ్ అయిపోయాడు మనిషి ఏదో ఒకటి చేయాలి అధికారం సంపాదించుకోవాలనుకుంటున్నాడు రాజ్యాంగం పట్ల ఆడే అవగాహన లేకపోవటం వల్ల ఏదైనా చేసైనా ఇది అండర్లైన్ చేయాలి మనం ఏది చేసైనా మరలా నేను పోగొట్టుకున్న అధికారాన్ని మరలా పొందాలని అతిగా ఆవేశపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అతిగా ఆవేశపడే వాళ్ళకి ఏం దక్కుతుంది ఏమీ దక్కదు దానికోసం ఎన్ని అబద్ధాలు అట్టడానికైనా సిద్ధపడ్డాడు ఆయన లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నా నేను ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఇది అబద్ధం కాదు మీరు చేసుకోండి ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయండి వాట్ ఇస్ దిస్ నాన్ సెన్స్ ఆర్ టాకింగ్ అవగాహన లేని మాటలు కదా మీవి నేను ఛాలెంజ్ చేస్తున్నా మిమ్మల్ని బెంగళూరులో ఉన్నారు అక్కడికి వినపడుతుంది నా మాట ఈ ముప్పై ఒక్క మంది ఎవరు చనిపోయింది పేర్లు చెప్పండి ధైర్యం ఉంటే ఎక్కడ జరిగినాయి ఈ ముప్పై ఒక్క రాజకీయ హత్యలు ధైర్యం ఉంటే పేర్లు చెప్పండి ఏ ఊళ్ళో ఈ రాజకీయ హత్యలు ధైర్యం ఉంటే మీరు చెప్పండి ఏమీ లేకుండా ఊరికే అవినీతి సంపాదన డబ్బులు ఉన్నాయని ఎగేసుకుపోతారా ఢిల్లీకి అసలు మీ తల్లిదండ్రులు మీకు తప్పుడు పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి అని కాదు గోబెల్స్ రెడ్డి అని పెట్టాలి నీకు వైఎస్ గోబెల్స్ రెడ్డి అంత గోబెల్స్ ప్రచారం చేస్తారా సరిగా నెల కూడా కాలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఇంకా పూర్తిగా ప్రభుత్వం కూడా ఇంకా పూర్తిగా సెటిల్ అవ్వలేదు ఏ ప్రాంతంలో ఏ అధికారులు ఉండాలి కూడా సెటిల్ అవ్వలేదు మీరు ఎగేసుకొని ఢిల్లీ వెళ్ళి ఏదో చేయాలని చూస్తారు ఆఫాసుపాలైనారు మీరు చెప్పింది ఎవరు నమ్మలేదు మీ గోబెల్స్ ప్రచారం ఎవరు నమ్మలేదని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా మీకు అర్థమైంది ఇంత బ్లేటెంట్ లైస బ్లేటెంట్ లైస్ అ లయా మీరు పెద్ద అబద్ధాలు కోరు జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఎక్కడ మీరు పోని మీ వాళ్ళు ఎవరన్నా సజ్జలరామకృష్ణ లేడనుకుంటా ఏ టూ ఏమో కనపట్టలేదు అదేదో ఆ గొడవలో పాత వ్యక్తిగతంగా అదే అందులోకి నేను వెళ్ళను ఏదో బిడ్డను కన్నాడు ఇవన్నీ ఆ గొడవలోకి నేను వెళ్ళండి నేను ఎవరు రాశారు మీకు అది ముప్పై ఒక్క రాజకీయ హత్యని ఎవరు అవగాహన లేని వ్యక్తి ఎవరు బుద్ధి లేని వ్యక్తి మీకు నోట్ ఇచ్చింది ధైర్యం ఉంటే మీ పార్టీకి మీకు మీ పార్టీ నాయకులకి ధైర్యం ఉంటే ఆ ముప్పై యొక్క రాజకీయ హత్యలు ఎక్కడ జరిగినాయో చెప్పండి ఎప్పుడు జరిగినాయో చెప్పండి చనిపోయింది ఎవరు గివ్ మీ ది లిస్ట్ ఆఫ్ ది డిసేజ్డ్ చనిపోయిన వాళ్ళ లిస్ట్ ఇవ్వండి నాకు మీకు ధైర్యం ఉంటే అప్పుడు నేను ఒప్పుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజమైన నేను రిక్వెస్ట్ చేస్తా మా ఆన్రబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారిని అయ్యా ఈ ముప్పై ఒక్క కేసుల్లో యాక్షన్ తీసుకోండి అని చెప్పి నేను అడుగుతాను మీ తరఫున లేని మాటలు మాట్లాడతారా అసలు మీరు మాట్లాడుతుంటే నాకు ఏమనిపిస్తుందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటలు మాట్లాడుతుంటే శాంతి భద్రతలు లోపించినై క్షీణించిన మాటలు మాట్లాడుతుంటే ఓహో దయ్యాలు ఈ రకంగానే మాట్లాడుతాయా అని అనిపిస్తుంది నాకని అని కూడా తెలియజేస్తున్నా మీ ప్రభుత్వం మీ పాలన ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకోండి సింహాలోకనం చేసుకోండి సింహావలోకనం అంటే గుర్తు చేసుకోండి సింహావలోకనం చేసుకోండి అసలు మీరు మాట్లాడుతుంటే హూ ఆర్ యూ వాట్ ఆర్ యు మీరేమిటి పదకొండు కేసుల్లో షీట్లు ఎదుర్కొంటున్న వ్యక్తి నలభై మూడు వేల కోట్ల రూపాయలు పేద ప్రజల సొమ్ము పొట్టేశారు మీరని చెప్పి సిబిఐ ది హైయెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇన్ ఆంధ్రప్రదేశ్ సారీ ఇన్ ఇండియా వాళ్ళు చెప్పారు ఆషా మనిషి వాళ్ళు చెప్పింది కాదు ఏదో బెజవాడ ఎస్ఐ గుంటూరు ఎస్ఐ చెప్పింది కాదు ఇది భారతదేశంలో అత్యంత పేరు ప్రఖ్యాతులుగాంచిన సిబిఐ చెప్పింది ఇతను దోషి నలభై మూడు వేల కోట్ల రూపాయలు కొట్టేశాడు ఇతను అందుకే పదహారు నెలలైనా కూడా మీకు బెయిల్ రాలేదన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి ఈరోజు కూడా ప్రతి శుక్రవారం మీరు కోర్టుకెళ్ళాలి అబద్ధాలు చెప్పి కోర్టులని మభ్యపెట్టి నేను ఇంకా లోతుకి వెళ్తాను కోర్టులు న్యాయస్థానాల్ని మభ్యపెట్టి ఒక రకంగా మాయ చేసి విచ్ కమ్స్ అండర్ చీటింగ్ మాయ చేసి మీరు కోర్టులకి వెళ్లకుండా మీరు ఎగ్గొట్టిన విషయం కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా మీరు నీతులు వల్లిస్తారా మీరు అనకూడ ఆ రకంగా మాట్లాడతారా ఎంతవరకు సబబు నేను ఈరోజున డిమాండ్ చేస్తున్నా మీ కంటిలోని దూలాన్ని అట్టేబెట్టుకొని ఎదుటి కంటిలో ఉన్న నలుసు కోసం ప్రయత్నం చేస్తున్నారు నలుసుందని ప్రచారం చేస్తున్నారు అందుకే నేను మిమ్మల్ని వైఎస్ గోబెల్స్ రెడ్డి అని పిలుస్తాను రేపటి నుంచి గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను నేను అందుకే ఈ రోజున డిమాండ్ చేస్తున్నా మీ ఢిల్లీ వెళ్ళింది పర్లేదు ఇక్కడ ఆందోళన చేసింది పర్వాలేదు మీ మీద పదకొండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి సిబిఐ ఐదు ఛార్జ్ షీట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వేసింది వీటన్నిటిలో మీరు ఎందుకు కోర్టుకు హాజరవడం లేదు సమాధానం చెప్పండి మీ అధికారం పోయి యాభై రోజులైంది ఈ యాభై రోజుల్లో ఎన్నిసార్లు మీరు కోర్టులకు వెళ్ళారు అంతకుముందంటే ముఖ్యమంత్రి అన్నారు ఏదో లక్ష లక్షలు ఖర్చు అవుతుందన్నారు శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని కోర్టుల్ని మాయ చేశారు మభ్యపెట్టారు మోసం చేశారు ఈ యాభై రోజుల నుంచి ఎన్నిసార్లు కోర్టులకు అటెండ్ అయ్యారు ఎందుకు అటెండ్ అవ్వట్లేదు స్టిల్ మీరు న్యాయస్థానాల్ని మభ్యపెడుతూనే పెడుతూనే ఉన్నారా న్యాయస్థానాలకు అబద్ధాలు చెబుతూ ఉన్నారా దుంపద ఎప్పుడు ఫస్ట్ ఛార్జ్ షీట్ ఎప్పుడని మేము తెచ్చింది ముప్పై ఒకటి మూడు రెండు వేల పన్నెండు పాత్రికే సోదరులరా మీరు కూడా ఈ పెద్ద మనిషి ఇన్ని నీతి పన్నాలు పలుకుతున్న పెద్ద మనిషి పైన ఫస్ట్ ఛార్జ్ షీట్ వాజ్ ఆన్ థర్టీ ఫస్ట్ మార్చ్ టూ థౌజండ్ ట్వెల్వ్ ఇరవై తొమ్మిది వేల యాభై కోట్లు ఇతను కంపెనీలో అన్యాయకాంతంగా వచ్చినాయని చెప్పి ఛార్జ్ షీట్ రెండవ చార్జ్ షీట్ ఇరవై మూడు నాలుగు రెండు వేల పన్నెండు ఇరవై మూడు నాలుగు రెండు వేల పన్నెండులో రెండవ ఛార్జ్ షీట్ వేశారు జగన్ కంపెనీలోకి అరవై ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అన్యాయకాంతంగా పెట్టుబడులు వచ్చినాయని చెప్పి మూడవ ఛార్జ్ షీట్ ఏడు ఐదు రెండు వేల పన్నెండు అంటే మే ఏడవ తారీఖున ఇందులో జగతి పబ్లికేషన్స్లో తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు అక్రమంగా పెట్టుబడులు పెట్టారు విశాఖపట్నంలో రామ్ భూములు ఇస్తే ఆయన పది కోట్లు పెట్టాడట ఎన్ని మీద ప్రూవ్ అయినాయండి వాట్ ఈస్ ద క్విట్ ప్రోకో సుస్పష్టంగా ప్రూవ్ అయింది క్విట్ ప్రోకో బియాండ్ ఆల్ రీజనబుల్ డౌట్స్ కిట్ ప్రో కొని ఎస్టాబ్లిష్ చేశారు సిబిఐ కేసుల్లో నాలుగో చార్జ్షీట్ తమ్ముడు ముప్పై ఒకటి ఎనిమిది ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల పన్నెండు ఇందులో చాలా చాలా ఒక నాలుగు వేల ఎకరాలు ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చారు వ్యాన్పిక్కి ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు మీ కంపెనీలో పెట్టారని ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు నిమ్మగడ్డ ప్రసాద్ గారని మీ సొంత మనిషి ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఆయనకిస్తే మీ కంపెనీలో పెట్టుబడి పెట్టారు వాట్ అబౌట్ ఫిఫ్త్ ఐదవ చార్జ్ షీటు ఆగస్ట్ సారీ ఎనిమిది నాలుగు రెండు వేల పదమూడు అంటే నెక్స్ట్ ఇయర్ రెండు వేల పదమూడులో జగన్ కంపెనీలో రెండు వందల ఐదు కోట్ల పెట్టుబడులు రెండు వందల ఐదు కోట్ల అన్యాయకాంతంగా పెట్టుబడులు అండి